శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నారాయణాయ పరిపూర్ణ గుణార్ణవాయ విశ్వోదయ స్థితిలయో నియతిప్రదాయ జ్ఞానప్రదాయ విబుధాసుర సౌఖ్య దుఃఖ సత్కారణాయ వితతాయ నమో నమస్తే. శ్రీ గురుభ్యో నమః. నమస్కారం. నా పేరు రఘునందన్. నేను శ్రీ ఆనంద తీర్థాచార్య మఠద ఉడుపి గురువుగారి దగ్గర ఆధ్యాత్మిక విద్యను అభ్యాసం చేస్తున్నాను. ఒకసారి దేవతల్లో స్పర్ధ అవుతుంది. ఎవరు గొప్ప ఎవరు గొప్ప అని స్పర్ధ అవుతుంది. అప్పుడు దేవతలందరూ కూడా బ్రహ్మదేవుణ్ణి ఆశ్రయిస్తారు. అప్పుడు బ్రహ్మదేవుడు అంటారు, అయితే మీరంతా ఒక పని చేయండి, నేను ఒక దేహాన్ని ఇస్తాను, ప్రాణం ఉన్నటువంటి దేహాన్ని ఇస్తాను. మీరు అందరు జీవుల్లో ఉంటారు కాబట్టి, అందరు దేహాల్లోనూ ఉంటారు కాబట్టి మీరు ఒక్కొక్కరిగా దేహం నుండి బయటికి రండి, నిష్క్రమించండి. ఎవరి నిష్క్రమణ వల్ల దేహం పడిపోతుందో వాళ్ళు దేవోత్తములు అని చెప్పి మనము చెప్పొచ్చు అని చెప్పి ఒక ఉపాయం చెప్తారు బ్రహ్మదేవుడు. దేవతలందరూ కూడా ఆ ఉపాయానికి ఒప్పుకుంటారు. అయితే దేవతలందరూ కూడా ఒక్కొక్కరిగా బయటికి రావాలి. ఒక్కొక్క ఎలిమెంట్ని కంట్రోల్ చేసేటువంటి దేవతల్ని తత్వాభిమాని దేవతలు అని అంటారు. తత్వము అంటే ఎలిమెంట్ అని అర్థం, అభిమానము అంటే కంట్రోలింగ్. ఏ ఎలిమెంట్ని ఏ దేవత కంట్రోల్ చేస్తున్నారో వాళ్ళని తత్వాభిమాని దేవతలు అని చెప్పి అంటారు. ఇలా మనలో 24 తత్వాలు ఉంటాయి. మహదాత్మనే బ్రహ్మవాయుభ్యాం నమః. మహత్తత్వము అని మొదటి తత్వం. ఈ మహత్తత్వానికి బ్రహ్మ మరియు వాయు వీళ్ళు అభిమాని దేవతలు. అంటే ఈ మహత్తత్వాన్ని కంట్రోల్ చేసేటువంటి దేవతలు బ్రహ్మ ఇంకా వాయు. అవ్యక్తాత్మనే బ్రహ్మాణి భారతీభ్యాం నమః. అవ్యక్త తత్వము అని ఇంకో తత్వం, రెండో తత్వం. దానికి బ్రహ్మాణి ఇంకా భారతి అభిమాని దేవతలు, అంటే సరస్వతీదేవి మరియు భారతీదేవి. అహంకారాత్మనే గరుడశేష రుద్రాభ్యాం నమః. ఈ అహంకార తత్వము అని ఉంది, దానికి ముగ్గురు దేవతలు ఉన్నారు, గరుడ, శేష ఇంకా రుద్ర అహంకార తత్వానికి. తర్వాత మనస్తత్వం. ఈ మనస్తత్వానికి ఇంద్రుడు ఇంకా స్కంద వాళ్ళు అభిమాని దేవతలు. శ్రోత్రాత్మనే దిగ్దేవతాభ్యో నమః. ఈ శ్రోత్ర అంటే చెవులు ఉన్నాయి కదా, దానికి దిగ్దేవతలందరూ కూడా అభిమాని దేవతలుగా ఉన్నారు.
త్వగాత్మనే ప్రాణాయ నమః. త్వక్ అంటే మన స్కిన్, దానికి ప్రాణ అనేటువంటి దేవత, దానికి అభిమాని దేవత. చక్షురాత్మనే సూర్యాయ నమః. చక్షు అంటే కళ్ళకి సూర్యుడు. జిహ్వాత్మనే వరుణాయ నమః. జిహ్వ నాలికకి వరుణుడు. ఘ్రాణాత్మనే అశ్విభ్యాం నమః. మన ముక్కుకి అశ్విని దేవతలు. అలా ఇది 5. తర్వాత నెక్స్ట్ 5 స్టార్ట్ అవుతాయి. వాగాత్మనే వన్హయే నమః. మన వాక్కి వన్హి అంటే అగ్ని. పాణ్యాత్మనే దక్షాయ నమః. మన చేతులకి దక్షుడు. పాదాత్మనే జయంతాయ నమః. మన పాదాలకి జయంత అనేటువంటి దేవత. ఉపస్థాత్మనే మనవే నమః. పాయు మరియు ఉపస్థకి మను మరియు మనకి మిత్ర అనేటువంటి ఇద్దరు దేవతలు పాయు మరియు ఉపస్థలకి ఉన్నారు. అంటే మన గుద భాగము మరియు మూత్ర భాగము అనేటువంటి ఈ రెండు అంశాలు. ఇవి 5. ఆ తర్వాత ఇంకో 5 సెట్ ఉందన్నమాట. శబ్దాత్మనే బృహస్పతి ప్రాణాభ్యాం నమః. శబ్ద, రస, రూప, గంధ మరియు స్పర్శ ఈ 5 తత్వాలకి ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన అనేటువంటి 5 దేవతలు ఉన్నారు. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ. శబ్ద అంటే సౌండ్. ఇలాగా ఈ ఐదిటికి ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన ఈ 5 దేవతలు. ఆ తర్వాత మనకి పంచభూతాలు. పంచభూతాలలో ఆకాశాత్మనే మహాగణపతే నమః. ఆకాశానికి, ఆకాశతత్వానికి మహాగణపతి ఆయన అభిమాని దేవత. వాయు, తేజ, అప్ ఇంకా పృథివీ. వాయుకి వాయువే ఉన్నాడు, అప్ అంటే వరుణ, పృథివీకి ధరాదేవి అనేటువంటి 5 మంది దేవతలు. ఎవరు? మహాగణపతి, తర్వాత వాయుకి వాయు, ఆకాశ ఆకాశ, వాయు, తేజ అంటే లైట్కి వన్హి, తర్వాత ధరాదేవి, ఇంకా వరుణుడు. ఇలా 5గురు దేవతలు దీనికి ఉన్నారు. ఇలా 24 మంది తత్వాభిమాని దేవతలు అని పిలువబడతారు. వీళ్ళు మన శరీరంలోనే కాక బయట కూడా ఉన్నారు. అంటే బ్రహ్మాండము పిండాండము అంటాం కదా, బ్రహ్మాండంలోనూ ఈ మనకి 24 తత్వాలు కనిపిస్తాయి, పిండాండంలోనూ మనకి 24 తత్వాలు కనిపిస్తాయి. ఇటువంటి దేవతలు శరీరం నుండి నిష్క్రమించడానికి మొదలుపెట్టారు. ముందుగా చక్షు అంటే కళ్ళకి సంబంధించిన దేవుడు సూర్యుడు, ఆయన నిష్క్రమించాడు. అయినప్పటికీ ఆ దేహం పడిపోలేదు, ఆయన గుడ్డివాడు మాత్రమే అయ్యాడు.
బాగా తింటున్నాడు, వింటున్నాడు, ఏదైనా ముట్టుకోవాలన్నా ముట్టుకుంటున్నాడు, నడుస్తున్నాడు, తిరుగుతున్నాడు, అన్నీ బాగున్నాయి, దేహం ఏం పడిపోలేదు. ఆ తర్వాత ముక్కుకు సంబంధించి అశ్విని దేవతలు వాళ్ళు నిష్క్రమించారు. అంటే అతనికి వాసన తెలియట్లేదు. వాళ్ళు పోయినప్పటికీ గుడ్డివాడైనా వాసన తెలియకపోయినా వినగలుగుతున్నాడు, ముట్టుకోగలుగుతున్నాడు, నడవగలుగుతున్నాడు, తినగలుగుతున్నాడు, అన్నీ జరుగుతున్నాయి, అన్ని క్రియలు కూడా జరుగుతున్నాయి. చెవుకి సంబంధించిన శబ్దానికి సంబంధించిన దేవతలందరూ కూడా నిష్క్రమించారు. చెవిటివాడు అని అనిపించుకున్నాడు. కళ్ళు కనిపించట్లేదు, చెవులు పనిచేయట్లేదు, ముక్కు పనిచేయట్లేదు. అయినప్పటికీ తింటున్నాడు, నడుస్తున్నాడు, అన్ని చేస్తున్నాడు, దేహం ఏం పడిపోలేదు. ఆ తర్వాత టేస్ట్, నాలుకకి సంబంధించి దేవతలు నిష్క్రమించారు. టేస్ట్ తెలియట్లేదు, కళ్ళు కనిపించట్లేదు, చెవులు వినిపించట్లేదు, ముక్కు పని చేయట్లేదు. అయినా సరే దేహం ఏం పడిపోలేదు, తింటానే ఉన్నాడు, టేస్ట్ మాత్రం తెలియట్లేదు అంతే, దేహం పడిపోలేదు. మళ్ళీ చర్మానికి సంబంధించి టచ్, సెన్స్ ఆఫ్ టచ్ పోయింది అతనికి. అయినా పెద్దగా ప్రభావం పడలేదు, జరగాల్సినవి జరుగుతూనే ఉన్నాయి పనులు, నడవగలుగుతున్నాడు, తినగలుగుతున్నాడు, అన్నీ ఓకే, దేహం పడిపోలేదు, పెద్దగా ఎఫెక్ట్ పడలేదు. ఇలా ఒక్కొక్క దేవతలు నిష్క్రమించారు. చివరికి చాలా ఎత్తున ఉండేటువంటి మనస్తత్వం, దానికి రుద్రుడు, శివుడు అభిమాని దేవత. ఆ శివుడు నిష్క్రమించాడు దేహం నుండి. అప్పుడు దేహం పడిపోలేదు, కానీ అన్కాన్షియస్ స్టేట్లో ఉంది, ఓ రకం కోమా అని చెప్పుకోవచ్చు. తినిపిస్తే తినొచ్చు, కానీ దేహం ఏం పడిపోలేదు, అలా ఉంది దేహం అంతే. అంత పోయినప్పటికీ ఎఫెక్ట్ అయ్యింది, కానీ ఎక్స్ట్రీమ్ ఎఫెక్ట్ కాదు. అంటే ఎంటైర్ బాడీలీ ఫంక్షనే ఆగిపోయింది అన్నట్టుగా ఏం అవ్వలేదు, ఉంది ఇంకా దేహం అలాగే ఉంది. చివరిన ఒక దేవత నిష్క్రమించారు. ఆ చివరి దేవత ఎప్పుడైతే నిష్క్రమించారో దేహము మొత్తానికి మొత్తం పడిపోయింది, పనిచేయడమే ఆగిపోయింది దేహము. అప్పుడు దేవతలు అనుకున్నారు, ఓ ఈ దేవత రావడం వల్ల దేహం పడిపోయింది, కోఇన్సిడెన్స్ కూడా అయి ఉండొచ్చు కదా అని చెప్పి అనుకున్నారు. దానికి మళ్ళీ అనుకున్నారు, మళ్ళీ మేము ఇంకోసారి రెండోసారి స్పర్ధ చేస్తాము అని చెప్పి అన్నారు. బ్రహ్మదేవుడు సరే ఇంకోసారి స్పర్ధ చేయండి అని చెప్పి అన్నారు. మళ్ళీ ఈసారి ఏం చేశారు దేవతలు, మనము ఒక్కొక్కరిగా బయట వస్తే మనకి పెద్దగా తెలియట్లేదు, ఈసారి ఏం చేద్దాము, ఆ ఒక్క దేవతను వదిలేసి అందరము సమష్టిగా శరీరంలో ప్రవేశిద్దాం, అప్పుడేమొద్దో చూద్దాము అని చెప్పి అనుకున్నారు. అందరూ దేవతలు ప్రవేశించారు, ఆ ఒక్క దేవత కూడా ప్రవేశించారు. సడన్గా దేహమే నిలబడింది. అప్పటికీ దేవతలు ఏం ఒప్పుకోలేదు. అప్పుడు చివరిన ఇంతకన్నా ముందు ఆ ఒక్క దేవత నిష్క్రమించారు కదా, ఈసారి ఆ దేవత ముందుగా నిష్క్రమించారు. ఇంతకన్నా ముందు చివరిగా నిష్క్రమించిన వారు ఈసారి ముందుగా బయటికి వస్తున్నారు దేహం నుండి.
ఆ దేవత బయటికి రాగానే ఆ దేహం పడిపోయింది. ఈ దేవతలందరూ కూడా ఆ దేహంలో ఉండలేకపోయారు, బయటికి రావాల్సి వచ్చింది వాళ్ళు కూడా. అప్పుడు దేవతలకి తెలిసొచ్చింది, ఓహో ఈ దేవత వల్లే మన అందరి పనులు నడుస్తున్నాయి, ఈ దేహం నడుస్తున్నది కూడా ఈ దేవత వల్లే, ప్రతిదీ ఈ దేవత వల్ల నడుస్తోంది. ఈ దేహంలో 24 తత్వాలతో మనం ఉన్నాము. ఈ దేహాన్ని, ఈ 24 తత్వాలని కంట్రోల్ చేస్తూ ఈ దేవత ఉన్నారు. ఇవే తత్వాలు మనకి బయట కూడా ఉన్నాయి. అంటే మనమే బయట ఉన్నాం. బయట అంటే బ్రహ్మాండం అని. బ్రహ్మాండంలో జరిగే కదలికల్ని కూడా ఈయన కంట్రోల్ చేస్తూ ఉన్నారు. బ్రహ్మాండంలో కదలికలు అంటే కాలం కూడా అందులో వస్తుంది. అంటే కాలము కూడా ఈయన కంట్రోల్లో ఉంది. కాలము అంటే రాత్రి మరియు పగలు. అంతేకాకుండా గ్రహాల కదలిక కూడా ఈయన కంట్రోల్లో ఉంది అని తెలిసొస్తుంది అని చెప్పి దేవతలకి అప్పుడు తెలుసుకున్నారు. ఇలా తెలుసుకున్న దేవతలు ఇతన్ని జీవోత్తమ అని పొగుడుతారు. అంటే అందరు జీవుల్లో కన్నా నీవు ఉత్తముడవు, దేవోత్తమ అని పొగుడుతారు. నువ్వు అందరు దేవతల కన్నా ఉత్తముడవు నువ్వు. కాబట్టి ఈ దేవత ఇంకెవరో కాదు, ముఖ్య ప్రాణ అని పిలువబడతారు. అతన్నే మనము వాయువు అని కూడా అంటాం, లేదా ముఖ్య వాయు అని కూడా మనము అతన్ని అనొచ్చు. మనము వాయు అని సంబోధన చేస్తే వాయు అనే పేరుతో ఇంకొంతమంది దేవతలు కూడా ఉన్నారు. నాసిక్య వాయు, ప్రవాహ వాయు అని ఈ దేవతల్ని కూడా మనము వాయు అని చెప్పే సంబోధన చేస్తాం. కాబట్టి కన్ఫ్యూజన్ వస్తుందని చెప్పి కొన్నిసార్లు ఉపనిషత్తే చెప్తుంది వాయు అన్న చోట కొన్నిసార్లు ముఖ్య ప్రాణాన్ని పెట్టుకోవాలి, ఇంకొన్ని చోట్ల వాయు అని వస్తే నాసిక్య ప్రాణ లేకపోతే ప్రవాహ వాయు అని పెట్టుకోవాలి అని చెప్పి ఉపనిషత్ చెప్తుంది మనకి. అయితే ఈ ప్రవాహ వాయు అంటే మన చుట్టూతా ఉండే గాలి ఏదైతే ఉంది కదా, మనం విండ్ అని దేనైతే అంటామో, అడ్రస్ చేస్తామో దాన్ని ప్రవాహ వాయు అంటాం. గాలి ప్రవహిస్తోంది అంటాం కదా, ఆ ప్రవహించే గాలిని మనం ప్రవాహ వాయు అంటే ప్రవహించే గాలిని కంట్రోల్ చేసేది ప్రవాహ వాయు. తర్వాత ఇంకొకటి నాసిక్య వాయు అని చెప్పి ఇంకొక వాయు. ఈ నాసిక్య వాయు అంటే మన ముక్కులో ఉండి రెస్పిరేషన్ని కంట్రోల్ చేసేటువంటి దేవతని నాసిక్య వాయు అని చెప్పి అంటాం. ప్రవాహ వాయువు అయినా నాసిక్య వాయువు అయినా వీళ్ళిద్దరినీ కూడా కంట్రోల్ చేసేది ముఖ్య ప్రాణ అనేటువంటి ముఖ్య వాయు. ఇది క్లియర్ అవుతుంది మనకి. ముఖ్య వాయు అని సంబోధన చేస్తూ వస్తే, ముఖ్య వాయు అని అడ్రస్ చేస్తూ వస్తే అప్పుడు మనకి డిస్టింక్షన్ చాలా కరెక్ట్గా ఉంటుంది, ఎక్కడ నాసిక్య వాయు, ఎక్కడ ప్రవాహ వాయువు అని.
అయితే ఈ ముఖ్య ప్రాణ అనేటువంటి ప్రధాన వాయువుకి 5 రూపాలు ఉన్నాయి. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన అని చెప్పి 5 రూపాలు ఉన్నాయి. మళ్ళీ ఈ ప్రధాన వాయువుకే 5 కొడుకులు ఉన్నారు. వాళ్ళ పేర్లు కూడా ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమానయే. ఆయన 5 రూపాలు, ఈయన కూడా వాళ్ళ కొడుకులు కూడా 5 రూపాలు, ఈయనకి పంచరూపాలు. ఈ ముఖ్య ప్రాణకి భారతీదేవి అనేటువంటి భార్య. బ్రహ్మదేవుడికి సరస్వతీదేవి ఎలాగో ఈ ముఖ్య ప్రాణకి భారతీదేవి అలాగా. ముఖ్యప్రాణ భార్య పేరు భారతీదేవి. అయితే ఈ ముఖ్యప్రాణ మరియు భారతీదేవి నారాయణుడి ప్రాణశక్తి నుండి ముఖ్యప్రాణ మరియు భారతీ దేవ్యలు సృష్టింపబడతారు. ఈ ముఖ్యప్రాణ మరియు భారతీదేవ్యలు ఆదిత్య అనే పేరుతో ముఖ్యప్రాణ ఆదిత్యుడిలో ప్రవేశించి, చంద్రమ అనే పేరుతో భారతీదేవి చంద్రుడిలో ప్రవేశించి సృష్టిని ఆరంభిస్తారు. ఎక్కడెక్కడైతే ఆదిత్యుడి కిరణాలు వెళ్తాయో, ఏ ఏ దిక్కుల్లోకైతే ఆదిత్యుడి కిరణాలు స్ప్రెడ్ అవుతాయో అక్కడక్కడ ఆ ఆ దేవతల్ని సృష్టించడం మొదలు పెడతారు. అన్ని దిక్పాలకుల్ని ముఖ్య ప్రాణ సృష్టించి వాళ్ళని నియమిస్తూ ఉంటారు. అదేలాగా కాలంతో పాటు సూర్యుడు మరియు చంద్రుణ్ణి కూడా నియమిస్తున్నారు కాబట్టి ఉదయము ఇంకా రాత్రిని కూడా వీళ్ళిద్దరే నియమిస్తూ ఉన్నారు. ఉదయం రాత్రితో పాటు సంవత్సరాన్ని కూడా వీళ్ళిద్దరే నడుపుతున్నారు. సంవత్సరంలో ఉత్తరాయణము ఇంకా దక్షిణాయనము అనే 2 విభాగాలు ఉండగా ఈ 2 విభాగాల్లో కూడా ముఖ్య ప్రాణ భారతీదేవ్యులు ప్రవేశించి ఆ రెండింటిని నడుపుతూ ఉన్నారు. కాలగమనంలో ఎలాగైతే ఎప్పుడైతే ధర్మానికి చ్యుతి కలుగుతుందో, అధర్మం ఎప్పుడైతే పెరుగుతూ వెళ్తుందో, కాలాన్ని నియమించేటువంటి ఈ ముఖ్య ప్రాణ అవతారం చేస్తూ ఉంటారు. ఈ ముఖ్య ప్రాణయే కాలసాక్షిగా ఉన్నారు. కాలగమనంలో ఎప్పుడైతే ధర్మానికి చ్యుతి కలిగి అధర్మం పెరుగుతూ వెళ్తుందో అప్పుడు అవతారం చేస్తూ ఉంటారు. కృతయుగంలో ధర్మము 100% ఉండగా అక్కడ అవతారం అనేది లేదు. త్రేతాయుగంలో ఈ ముఖ్య ప్రాణయే హనుమంతుడిగా అవతారం చేస్తారు. అంజనాదేవి వాయుదేవుడి ఉపాసన చేయడం వల్ల ముఖ్య ప్రాణ హనుమంత అనే పేరుతో అవతారం చేస్తారు. ద్వాపరయుగంలో కుంతీదేవి వాయుదేవుడి ఉపాసన చేయడం వల్ల ఈ ముఖ్య ప్రాణ భీమా అనే పేరుతో అవతారం చేస్తారు. అదే కలియుగంలో మధ్యగేహ భట్ట దంపతులు నారాయణుణ్ణి విచక్షణారహితంగా ఉపాసన చేసి నారాయణుణ్ణి ఉత్తమమైన సంతానం కలగాలి అని చెప్పి నారాయణుని ఉపాసన చేస్తారు. కానీ నారాయణుడికి కలియుగంలో అవతారం లేదు కాబట్టి నారాయణుని ఆజ్ఞ చేత ఈ ముఖ్య ప్రాణ మధ్వ అనే పేరుతో అవతారం చేస్తారు. సాధారణంగా హనుమంత అని అనుకుంటే హను అంటే దవడ అని చెప్పి, దవడ విరిగినవాడు కాబట్టి తనకి హనుమంత అని పేరు పెట్టారు కాబట్టి అని మనం అనుకుంటాం కథని, కానీ అది సరైన ఎక్స్ప్లెనేషన్ కాదు దీనికి. హను అనే శబ్దానికి జ్ఞానము అని కూడా ఇంకొక వివరణ ఉంది. హనుమంత, మనం ఎలాగైతే ధనవంత వీర్యవంత అని అంటామో, ధనవంత అంటే ధనము కలిగినటువంటి వాడు. అది కూడా ఏదో కోటి రూపాయలు అంటే ధనవంతుడు నన్ను. ఎప్పుడైతే ప్రపంచంలో ఉండే అందరి వ్యక్తుల కన్నా ఎక్కువ డబ్బు అతని దగ్గర ఉంటుందో, ఎక్కువ ధనం అతని దగ్గర ఉంటుందో, అప్పుడు అటువంటి వ్యక్తికి ధనవంత అని చెప్పి మనం పిలుస్తాం. అదేలాగా హనుమంతుడికి హను అంటే జ్ఞానము, జ్ఞానవంతుడు అని పేరు వస్తుంది. ఈ హనుమంతుడికి కూడా అందరికన్నా సర్వోచ్చమైన జ్ఞానం ఉంది కాబట్టి అతనికి హనుమంత అని కూడా పేరు. అతనికి దశప్రమతి అని కూడా పేరుంది. దశ అంటే 10 అని, ప్రమతి అంటే జ్ఞానం అని. 10 జ్ఞానం ఉన్నవాడు అందులో అందరికన్నా గొప్ప ఏముంది అని చెప్పి అనుకుంటాం. సంస్కృతంలో దశ అని అంటే 10 అని మాత్రమే అర్థం కాదు. దశ అంటే పూర్ణ అని కూడా అర్థం వస్తుంది. అంటే పూర్ణమైన జ్ఞానం కలిగినటువంటి వాడు అని అర్థం. ఇప్పుడు కాలాన్ని మొత్తం నియమించేటువంటి ముఖ్యప్రాణ సమస్త జీవులని నియమిస్తున్నారు అన్నాక ఆ సమస్త జీవుల గురించి సంపూర్ణమైన జ్ఞానం కూడా వాళ్ళకు ఉంది అనేటువంటి అర్థము మనకి హనుమంత అనేటువంటి శబ్దం నుండి మనం తెలుసుకోవచ్చు. ద్వాపరయుగంలో ధర్మము రెండు పాదాల మీద మాత్రమే నిలబడింది. రాక్షసులు బలంతో మాత్రమే కాకుండా జ్ఞానవంతులుగా కూడా జన్మించడం మొదలుపెట్టారు. అలాంటప్పుడు ఈ ముఖ్యప్రాణ కూడా తన బలంతో పాటు జ్ఞానాన్ని కూడా ప్రదర్శించేలాగా భీమా అనే అవతారంతో ఆయన అవతరిస్తారు. భీమా అంటే సప్త శివ, వాటిలో ఎవరికైతే మక్కువ ఉందో అటువంటి వారిని భీమా అని పిలుస్తారు. సప్తశివ అంటే ఏంటి అంటే 4 వేదాలు, పురాణాలు, ఇతిహాసము, పంచరాత్రము. ఇతిహాసము అంటే రామాయణము ఇంకా మహాభారత గ్రంథాలు వస్తాయి. కానీ మహాభారతము రామాయణము అంటే ఇవి ఇప్పుడే కదా వచ్చినవి అని అనుకుంటాం. కానీ రామాయణము వాల్మీకి రాసిన రామాయణం కాకుండా మూల రామాయణము అని దేవలోకంలో రామాయణం ఉంది. మహాభారతము అలాగే మూల మహాభారతం అని కూడా సపరేట్గా ఇంకోటి ఉంది. వీటిలో నైపుణ్యం కలిగినటువంటి వాడు కాబట్టి భీమా అని పేరు వచ్చింది. కలియుగంలో ధర్మం ఒకే పాదం మీద నిలబడి ఉంది. దేవతలు ఇంకా రాక్షసులు వేరువేరుగా జన్మించట్లేదు. ఇద్దరూ కలిసి మానవ రూపంలో ఒకే మానవుడిగా జన్మిస్తున్నారు. కలి ప్రభావం ఎక్కువ అవ్వడం వల్ల రాక్షసత్వం అనేది పెరిగిపోయి వస్తుంది. కలియుగంలో ధర్మానికి చ్యుతి అనేది 21 మతాచార్యులు తమ మతాలని ప్రతిష్టాపన చేయడం వల్ల జరుగుతుంది.
ఈ 21 మతాలు వేదాలకి తప్పుగా అర్థం చేయడం వల్ల కొన్ని వేదాలని నమ్ముతూ కొన్ని వేదాలని నమ్మకుండా అపార్థాలు చేస్తూ ధర్మానికి చ్యుతి అనేది కలిగిస్తారు. ఇలా ధర్మానికి కలిగిన చ్యుతిని సరిచేయడానికి, ధర్మాన్ని పునఃస్థాపితం చేయడానికి, సురక్షితంగా చేయడానికి ముఖ్యవాయు అని పిలువబడే ముఖ్య ప్రాణ మద్దిగేహ భట్ట దంపతులకి మధ్వాచార్య అనేటువంటి అవతారంతో జన్మిస్తారు. మధ్వాచార్య 11-12 శతాబ్దం మధ్యకాలంలో ఉడుపి దగ్గర పాజక అనేటువంటి చిన్న గ్రామంలో అవతారం చేస్తారు. తన తల్లిదండ్రులు వాసుదేవ అని నామకరణం చేస్తారు. 8వ ఏట మధ్వాచార్య సన్యాస దీక్షను స్వీకరించి అచ్యుత ప్రేక్షాచార్యుల దగ్గర ఆనందతీర్థ అనేటువంటి నామధేయాన్ని పొందుతారు. ఈ ఆనందతీర్థ అనే నామధేయము మధ్వాచార్య అని కూడా అవుతుంది. ఇతనికి అనేకమైన పేర్లు, పూర్ణ ప్రజ్ఞ అని, అనుమాన తీర్థ అని, పూర్ణ ప్రమతి అని, ఆనందతీర్థ అని, మధ్వాచార్య అని, ఇలా రకరకాల పేర్లతో అన్ని పిలుస్తారు. మధ్వాచార్య ఉడిపి ప్రాంతంలోనే ఉంటూ కృష్ణ మఠాన్ని నిర్మిస్తారు. అక్కడ కృష్ణ ప్రతిమను ప్రతిష్టాపన చేస్తారు. ఈ కృష్ణ ప్రతిమకి ఒక ప్రాముఖ్యత ఉంది. ఈ కృష్ణ ప్రతిమ ద్వాపరయుగంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే బాలరూపం ధరించి విశ్వకర్మని పిలిచి ఆ విశ్వకర్మ చేత ఒక విగ్రహాన్ని చెక్కిస్తారు. కాలాంతరము ఆ విగ్రహము గోపీచందనములో చేరుకొని తరువాత మధ్వాచార్య కాలంలో ద్వారక నుండి ఉడుపి ప్రాంతంలో మల్పే అనేటువంటి ప్రాంతంలో చేరుకుంటుంది. మధ్వాచార్య దీన్ని గ్రహించి ఆ ప్రతిమను తీసుకెళ్ళి ఒక మఠంలో ప్రతిష్టాపన చేస్తారు. అదే నేడు ఉడుపి కృష్ణ మఠంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఉడుపి కృష్ణుణ్ణి పూజించడానికని చెప్పి 8 మంది 8 మఠాలను నిర్మించి సన్యాస దీక్షను ఇస్తారు. ఈ 8 మంది కూడా బాల సన్యాసులే. కృష్ణుణ్ణి పూజించడానికి 8 మంది బాల సన్యాసులకి దీక్షనిచ్చి సేవలో తొడగిస్తారు. ధర్మస్థాపనకని చెప్పి దేశమంతా పర్యటన చేస్తూ అక్కడక్కడ ధర్మస్థాపన చేస్తూ అనేకమైన గ్రంథాలని రాస్తారు. సుమారుగా 37 గ్రంథాలని మధ్వాచార్య రచించి ఇచ్చారు. అందులో ప్రముఖంగా చెప్పుకోవాలి అని అంటే ఉపనిషత్తులకి భాష్యాన్ని రచించారు. నేడు ఏవైతే ప్రచురితంగా 10 ఉపనిషత్తులు ఉన్నాయో ఆ 10 ఉపనిషత్తులకి కూడా భాష్యాన్ని రాశారు. బ్రహ్మసూత్రాలు అని వేదవ్యాసులు పరబ్రహ్మని అర్థం చేసుకోవడానికని చెప్పి సూత్రాలు ఏవైతే ఇచ్చారో ఆ బ్రహ్మసూత్రాలకు కూడా భాష్యాన్ని రాసి సరిగ్గా ఎలా అర్థం చేసుకోవాలి అనే దాన్ని నిరూపిస్తారు. పురాణాల్ని అర్థం చేసుకోవడానికి భాగవత పురాణం మీద ఒక నిర్ణయ గ్రంథం భాగవత తాత్పర్య నిర్ణయం అని చెప్పి గ్రంథాన్ని రచించి ఇస్తారు. అయితే 18 పురాణాలు ఉండగా ఉట్టి భాగవతమే ఎందుకు అనే ప్రశ్న ఏర్పడుతుంది. పురాణకర్త అయిన వేదవ్యాసులు భాగవతం గొప్పతనం చెప్తూ ఆయన అంటారు, ఈ భాగవత గ్రంథంలో 17 పురాణాల్లో ఉండేటువంటి తత్వం భాగవతంలో కనిపిస్తుంది. వేరే పురాణాల్లో ఏవైతే కథ మనకు దొరకచ్చో ఆ కథ మనకి భాగవతంలో దొరుకుతుంది. ఇంకా ఒక పురాణానికి ఇంకో పురాణానికి మధ్య కథలు ఎక్కడైతే విభేదాలు ఉంటాయో ఆ విభేదాలని పరిష్కారం చేసుకోవాలి అని అంటే భాగవతంలో ఉండేటువంటి కథని పట్టుకొని మాత్రమే ఆ కథని మనం నిరూపించుకోవాలి. అలా భాగవతము ఎంత గొప్పది అని అంటే ఒక్క భాగవతాన్ని సరిగ్గా అధ్యయనం చేస్తే మిగతా 17 పురాణాలని కూడా అధ్యయనం చేయగల సామర్థ్యం మనకి వస్తుంది. ఇలా ఉండడం వల్ల మధ్వాచార్య భాగవత గ్రంథానికి, భాగవత పురాణానికి గ్రంథం నిర్ణయంగా ఒక గ్రంథాన్ని రాసిస్తారు, భాగవత తాత్పర్య నిర్ణయం. దీన్ని సరిగ్గా అధ్యయనం చేసినట్టయితే మిగతా 17 పురాణాల్ని చాలా సులలితంగా అర్థం చేసుకోవడానికి వీలవుతుంది. తర్వాత మహాభారతం. మహాభారతం 1,00,000 శ్లోకాలుగా ఉంది మహాభారత గ్రంథం. ఆ 1,00,000 శ్లోకాలు అర్థం కానట్టుగా ఎలా అందులోనే విభేదాలు ఉండడం వల్ల వేదవ్యాసుల చేత ఆజ్ఞాపించబడిన మధ్వాచార్యులు మహాభారతానికి ఒక నిర్ణయ గ్రంథాన్ని రాస్తారు. దానికి మహాభారత తాత్పర్య నిర్ణయం అని పేరు. ఈ మహాభారత తాత్పర్య నిర్ణయం పెట్టుకొని ఎప్పుడైతే మనం మహాభారత గ్రంథాన్ని అధ్యయనం చేస్తామో అప్పుడు మాత్రమే దాని యొక్క సరైన అర్థం మనం తెలుసుకోగలుగుతాం. ఇది ఈ గ్రంథం యొక్క వైశిష్ట్యం. అది కాకుండా భగవద్గీత భాష్యని కూడా రాశారు. భగవద్గీతని సరిగ్గా ఎలా అర్థం చేసుకోవాలి, ఎందుకంటే ఈ భగవద్గీత మహాభారతంలో వచ్చింది కాబట్టి దానికి రకరకాల అర్థాలు ఏర్పడవచ్చు కాబట్టి సరైన అర్థంకి దిశానిర్దేశనం చేస్తూ భగవద్గీత భాష్యాన్ని మనకి నిర్మించి ఇచ్చారు మధ్వాచార్యులు. అలా కాకుండా చాలా సుభాషిత గ్రంథాలని కూడా మధ్వాచార్య మనకి రచించి ఇచ్చారు. ఈ అన్ని సుభాషిత గ్రంథాల్లో చాలా చాలా సులలితంగా ఉండేటువంటి గ్రంథాలు ఇవి. ఇందులో చాలా సులభంగా భక్తిని ఎలా చేయాలి, భక్తి ఎలా తయారై ఉండాలి, భక్తికి మూల కారణం జ్ఞానం. జ్ఞానంతో కూడుకున్నటువంటి భక్తిని చేసినప్పుడు మాత్రమే మోక్షానికి మనకి వెళ్ళగలిగేటువంటి అర్హత వస్తుంది. జ్ఞానంలో రెండు రకాలు, పరోక్ష జ్ఞానం, అపరోక్ష జ్ఞానం అని. పరోక్ష జ్ఞానము అనంటే ప్రస్తుతానికి ఏవైతే గ్రంథాలు ఉన్నాయో ఆ గ్రంథాల్లో వచ్చేటువంటి వేర్వేరు అర్థాలని సరిగ్గా కరెక్ట్గా అర్థం చేసుకునేటువంటి జ్ఞానం ఎప్పుడైతే ఏర్పడుతుందో, ఆ ఏర్పడిన జ్ఞానం ఎప్పుడైతే బలపడి అన్యథా జ్ఞానం ఎప్పుడైతే వస్తుందో ఆ అన్యథా జ్ఞానం వల్ల కూడా ఎఫెక్ట్ అవ్వకుండా ఏదైతే స్థితి కలుగుతుందో దాన్ని పరోక్ష జ్ఞానము అని చెప్పి అంటారు. దీన్ని పరోక్ష జ్ఞాన పరాకాష్ఠ అని కూడా అంటారు.
పరోక్ష జ్ఞానం ఎప్పుడైతే పరాకాష్ఠకి వెళ్తుందో అప్పుడు మాత్రమే అపరోక్ష జ్ఞానం అవ్వడానికి సాధ్యత ఉంటుంది. అపరోక్ష జ్ఞానము అని అంటే భగవద్ దర్శనము అని అర్థం. అది స్ప్లిట్ ఆఫ్ సెకండ్లో ఉంటుంది. ఆ ఒక్క స్ప్లిట్ సెకండ్ భగవంతుడి దర్శనాన్నే మనం అపరోక్ష జ్ఞానము అని పిలుస్తాం. ఈ అపరోక్ష జ్ఞానం అవ్వాలి అంటే పరోక్ష జ్ఞానం సరిగ్గా ఉండాలి. పరోక్ష జ్ఞానం దొరకాలి, లభించాలి అని అంటే ఉన్న గ్రంథాలని సరిగ్గా అర్థం చేసుకోగలగాలి. సరిగ్గా అర్థం చేసుకోగలగాలి కాబట్టే వాటిలో వేర్వేరు విభిన్న అర్థాలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టే మధ్వాచార్యుడు రకరకాల గ్రంథాలు రాసిచ్చి సరైన జ్ఞానం ఏది అనేటువంటిది నిరూపించారు. ఇలా జ్ఞానాన్ని సంపాదిస్తూ దాన్ని భక్తిగా మలుచుకొని ఎవరైతే భగవంతుణ్ణి ఉపాసన చేస్తారో వాళ్ళకి మోక్షం కలుగుతుంది అనేటువంటిది మధ్వాచార్య ప్రధానమైన సిద్ధాంతం. ఇంతే కాకుండా మధ్వాచార్య ఆలయ నిర్మాణం మీద కూడా గ్రంథాన్ని రచించి ఇచ్చారు. ఆలయ నిర్మాణంలో సాధారణంగా ప్రయోగించేవి తంత్ర గ్రంథాలు. ఒక తంత్ర గ్రంథం నుండి ఇంకో తంత్ర గ్రంథానికి వెళ్ళేసరికి చాలా విభేదాలు ఉంటాయి, కాంట్రడిక్టరీగా ఉంటాయి. ఏది సరి ఏది తప్పు అనేది తెలుసుకోవడం చాలా కష్టంగా అవుతుంది. దాన్ని పరిహరించడానికని చెప్పి మధ్వాచార్య తంత్రసార సంగ్రహము అనేటువంటి ఒక గ్రంథాన్ని నిర్మించి ఇచ్చారు. ఈ తంత్రసార సంగ్రహంలో ఎలా ఆలయాన్ని నిర్మించాలి, జపాలు ఎలా చేసుకోవాలి, ఉపాసన ఎలా ఉండాలి అనేటువంటి అన్ని అంశాలు వేరువేరు మంత్రాలను ఇచ్చి మంత్రోపదేశాలు ఎలా చేసుకోవచ్చు, ఏ ఏ మంత్రాలను ఎలా ఉపాసన చేయాలి, ఏ ఏ రూపాలను ఉపాసన చేయవచ్చు అని అనేకమైన విష్ణు సంబంధి అయినటువంటి అవతారాల మీద మంత్రాలను ఇచ్చి ఉద్ధారం చేశారు. మధ్వాచార్య ఇన్ని గ్రంథాలు ఇచ్చి భక్తితో భగవంతుణ్ణి ఆరాధిస్తే అతన్ని చాలా సులువుగా పొందొచ్చు అని చెప్పి తమ వేర్వేరు గ్రంథాల్లో నిరూపించిన అంశం ఏంటి అని అంటే భక్తితో మోక్షాన్ని పొందొచ్చు అని ఇందులో సూచించారు. ఇప్పుడు దాకా జరిగినటువంటి ప్రస్తుతమైన అంశాలన్నీ కూడా వేర్వేరు ఉపనిషత్తుల్లో తీసుకుబడి ఉన్నాయి. ఈ ప్రస్తుతం అంతటి ద్వారా కూడా భగవంతుడు సంతృప్తి చెందాలని వేడుకుంటూ యః సర్వగుణ సంపూర్ణః సర్వదోష వివర్జితః ప్రియతాం ప్రీత ఏవాలం విష్ణుర్మే పరమసుహృత్. శ్రీకృష్ణార్పణమస్తు.